భూమి అందున్నవి, దృశ్యం అంటే కనబడేవి కానీ, అదృశ్యం అంటే కనబడనిది కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందే సృష్టించబడు. ఆయన అనగా యేసు ప్రభువారు. దైవత్వం అంటే యేసు ప్రభు ఒక్కడే, ఒక్కడే. ఇందాక దేవుని సేవకులు సుధాకర్ గారు చెప్పినట్లుగా యోహాను రాసిన మొదటి పత్రిక 5:20 వచనంలో ఏముంటుందంటే, ఆయనే నిజమైన దేవుడు. ఆయన ఎవరనగా సృష్టికర్త. నా వైపు చూడండి, మనకు కనబడే బల్బును కనుక్కుంది ఎవరంటే చిన్నపిల్లలు చెప్తారు, ఏమని? Thomas Alva Edison. ఇప్పుడు థామస్ ఆల్వాసన్ గ్రేటా, బల్బు గ్రేటా?
Thomas Garrett.
అరే చెప్పండి, కుర్చీలో ఉన్న వాళ్ళు కూడా.
మన గ్రేట్ మనం
బల్బు కనుక్కున్న వ్యక్తి గ్రేటా, బల్బు గొప్పదా? ఎవరు అందరు ఇట్టున్నారు. మరి యేసు ప్రభు దేవుడు అని అంటే అందరు ఏమంటారంటే ఈయన కూడా ఒక దేవుడు కానే కాదు, ఈయనే దేవుడు. యోహాను పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనములో ఆయన మాకు మాత్రమే కాదు సర్వలోకానికి శాంతికరమై ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనే దైవం, ఆయనే సృష్టికర్త. ఆయన లక్షణాలు, దేవుని యొక్క లక్షణాలు ఏంది? కలిగించడం. ఈరోజు అట్లా లేదు. తయారు చేసే వాటికి సాగిల పడిపోతూ ఉన్నాం. ఇదిగో దీన్ని మొక్కుతూ ఉన్నాం, లేదా ఇదిగో ఈ మైకు, లేదా ఇది. నేను అలా చేసేవాడిని ఇప్పుడు. కానీ బైబిల్ చెప్తా ఉంది, దైవమునకు లక్షణాలు ఉంటాయి. అందులో మొదటిది ఏంటంటే సృష్టికర్త. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 2-3 వచనాలు ఏముంటుందంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే యిర్మీయా గ్రంథంలో 12వ అధ్యాయంలో ఉంటుంది, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉంటుంది. ప్రపంచములను దేవుడు తన జ్ఞానము చొప్పున నిర్మించెను. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఉంటది. ఆ కాలంలో దేవుడు ఆయా సమయములలో ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి దేవుడు ఇప్పుడు ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడు అనగా యేసు ప్రభు ద్వారా. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనములో తండ్రి అయిన దేవుడు కుమారుని అంటా ఉన్నాడు. ఏమని? దేవా నీ సింహాసనము అబ్బా నిరంతరం. దేవుడు ఎవరు అనగా యేసు ప్రభు ఒక్కడే. దైవం ఎవరనగా యేసునాథుడు ఒక్కడే. ఆ యేసునాథుని యొక్క మొదటి లక్షణం ఏమిటంటే సృష్టికర్త.
అబ్రహాము అక్కడ రాయబడ్డది యోహాను సువార్తలో ప్రభు మాట్లాడుతుంటాడు, మీ తండ్రి అయిన అబ్రహాము నన్ను చూడాలనుకున్నాడు. అంతకు యేసు ప్రభు ఎక్కడున్నాడు? మత్తయి సువార్త నుంచి ప్రకటన వరకే ఉన్నాడు అంటాడు కొంతమంది. చాలా జాగ్రత్తగా మన ఇళ్లకు జ్వరపడతారు కొంతమంది. యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన కుమారుడే, యెహోవాయే దేవుడు, యేసుక్రీస్తు కుమారుడు అంటాడు. తప్పు. యేసుక్రీస్తే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. పిల్లరా, అంతకీ యేసు ప్రభు పాత నిబంధనలో ఉన్నాడా? యేసు ప్రభు వారు పాత నిబంధనలో ఉన్నాడా? చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. నేను తొందరగా ముగిస్తాను, చదవండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. ఇంతకు మోషే కాలంలో క్రీస్తు ఉన్నాడా? ఉన్నాడని చెప్పండి. ఉన్నాడా మీ బైబిల్లో? యేసు ప్రభు ఉన్నాడా అంటే ఉన్నాడు. ఎప్పుడున్నాడు ఆయన? ఉన్నాడు అన్నప్పుడే ఉన్నాడు, అంతే. ఇన్ the beginning ఆయనే, ఎండింగ్ కూడా ఆయనే, ఆది ఆయనే, అంతం ఆయనే, అల్ఫా ఆయనే, ఒమేగా కూడా ఆయనే. సర్వ సృష్టిని నిర్మించింది యేసు ప్రభు ఒక్కడే. యేసు ప్రభు ఎవరనగా సృష్టికర్త, దైవం ఎవరనగా యేసు ప్రభువే. యెహోవా, యేసు క్రీస్తు, పరిశుద్ధాత్మ ఒక్కరే. సాక్ష్యం ఇచ్చినారు ముగ్గురు. ఎవరు? మొదట నీళ్లు, మొదటి ఆత్మ, రెండోది నీళ్లు, మూడోది రక్తం. నా వైపు చూడండి పిల్లరా, మా చర్చి పిల్లోడు, వినండి వినండి, నేను ముగిస్తూ ఉన్నా. నా వైపు చూడండి, మా చర్చి పిల్లోడు ఈ కర్నూలులోనే ఉండేవాడు ఒక 10 సంవత్సరాల క్రిందట. ఆ పిల్లవానికి ఎవరో ఒక ఆయన పరిచయమై యేసుప్రభు దేవుడు కాదు, యేసుప్రభు దేవుడు కాదు, బైబిల్లో ఉంది యేసుప్రభు దేవుడు కాదు అని అన్నాడు. యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అనే మాటలు చెప్తే ఆ పిల్లోడు ఆ ట్రిప్లో పడిపోయినాడు. తర్వాత తర్వాత ఒక ఆదివారం మందిరానికి రాలేదు, అట్లా 2 వారం రాలేదు. ఏం రాలేదు నువ్వు అంటే, అలా యేసుప్రభు దేవుడు కదా అన్నాడు. మరి ఎవరు చెప్పారు నీకంటే యేసుప్రభు దేవుడు బైబిల్ ఎక్కడుందని అన్నాడు. అసలు ముగ్గురైన పదం బైబిల్లో లేనే లేదు అని అన్నాడు. ఎవరు చెప్పారు నీకన్నా? ఫోన్లో మాట్లాడుతున్నాం, ఎక్కడ నువ్వు అన్నా, ఇగో పార్క్ దగ్గర ఉన్నాడు, నేను వస్తున్నా అని చెప్పిన. పోతే అక్కడ ఇంకో అతను ఉన్నాడు. బ్రదర్ నేనే చెప్తున్నా యేసుప్రభు దేవుడు కాదు అని అన్నాడు. ముగ్గురైన పదం బైబిల్ ఎక్కడా లేదు అని అన్నాడు. ఒకవేళ నేను చూపిస్తుంటే లేదు అని అన్నాడు. నేను పీజీ డీజీ గీజీ డిడి డిటి డాక్టర్ అని అన్నాడు. సరే నేను ముగ్గురు అని చూపిస్తా, నువ్వేం చేస్తావు అని అన్నా. లేదు అని అన్నాడు. నీ దగ్గర బైబిల్ కానీ ఉందన్నాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలు ఉంటుంది. ఆత్మయు నీలుయు రక్తమును ఏకీభవించరు. ముగ్గురు అని ఉందా లేదా? అక్కడ ఉంటుంది ముగ్గురు అని ఉంటుంది. ఆ మాట చూసి అరే ఇది నా బైబిల్లో ఉందా అంటాడు. నీ బైబిల్ ఉంటుంది, నా బైబిల్ ఉంటుంది, నువ్వు చదవక ఏదో డీడీలు కేడీలు చెప్పి తింటున్నావు నువ్వు. బైబిల్ చదివితే యేసు ప్రభు దేవుడిని అర్థమవుతుంది నీకు. ఈరోజు చాలా మంది అట్లా అపోహలు ఉన్నారు, ఎవరో చెప్తే నమ్మేస్తున్నారు. బైబిల్లో ఉంటుంది పులారా.
మరియప్ప గారు మూడు చర్చిలు ఉన్నాయి.
రోమా పత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో ఏముంటది?
మాయప్ప గారు మూడు చర్చిలు ఉన్నాయి.
పితరులు వీరివారు క్రీస్తును శరీరము బట్టి వీరిలో పుట్టెను, ఈయన మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. తీతు పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం, రోమా పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం, యోహాను మొదటి ఇట్లా ఎన్ని మాటలు ఉంటాయి. యేసు ప్రభువే దైవం, యేసు ప్రభువే దేవుడు, వేరే దేవుడు లేనే లేడు. ఎందుకనగా నంబర్ 1 ఆయన లక్షణం ఏమిటంటే, సిమ్టమ్స్ ఏంటంటే సృష్టికర్త. అరే మనం తయారు చేసిన మరియమ్మ బొమ్మ ఎట్లా దేవుడు అవుతాడు? మనం తయారు చేసినటువంటి యోసేపు ఎట్లా దేవుడు అవుతాడు? అసలు దేవుని స్వరూపం ఏంటంటే అదృశ్య దేవుని లక్షణములను ఉంది అక్కడ. అదృశ్యం కనబడడు దేవుడు, కానీ మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడు? వాక్యం ద్వారా. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది, నీవు పలికితే నాకు మేలయ్యా. ఆయన వాక్యమై ఉన్నాడు, ఆయన దైవమై ఉన్నాడు. ఆ దైవమునకు లక్షణాలు ఏమిటంటే సృష్టికర్త, తయారు చేసి ఉండాల, నిర్మించి ఉండాల, నిర్మాణకుడు ఎవరనగా దేవుడు. ఆయన పేరే యేసు ప్రభు. యేసు తప్ప వేరే లేదు. దయచేసి మీ ఇళ్ళలోకి ఎవరైనా వస్తారు, యెహోవాయే దేవుడు అని అంటుంటారు, జాగ్రత్త. అలాంటి వారితో శుభమని కూడా చెప్తే వారి పాపములు పాలి భాగస్తులవుతారు. యేసు ప్రభు ఎవరు? సృష్టికర్త. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయములో 3వ వచనంలో ఉంటది, కింది వచనాల్లో పిల్లలు కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. కలిగించింది ఎవరు? యేసు ప్రభువే. ఎట్లా కలిగించినాడు? నోటి మాట ద్వారా. కాబట్టి ఈ రాత్రి దైవము ఎవరు అనగా యేసు ప్రభువు. ఆ దైవమునకున్నటువంటి మొదటి లక్షణం ఏంటంటే ఆయన సృష్టించగలిగి ఉండాలి. ఎవరున్నారు అట్లా? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి దేవుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? అసలు యేసు ప్రభు గొప్పతనం ఏంది? మీ దేవుళ్ళు స్పెషల్ ఏంది? యేసు ప్రభు ఏం చేస్తాడు? యేసు ప్రభు ఏమి ఇచ్చినాడు అంటే యేసు ప్రభుని 10,000 మందిలో కూడా గుర్తుపట్టవచ్చు.
యేసు ప్రభు వారిని ఎక్కడున్నా గుర్తుపట్టవచ్చు. ఎందుకంటే ఈ సృష్టిలో పిల్లరా ఆయన లాంటి జీవితం ఎవ్వరికీ లేదు. ఎట్లుంది యేసు ప్రభు యొక్క జీవితం చూడండి.
టైం ఎంత?
తలకు ముళ్ళ కిరీటం.
టైం ఎంత?
మానవులు చేసిన తలంపులకు పాపాలు చేశారు కనుక మానవుల కొరకు యేసు ప్రభు వారు తలకు ముళ్ళ కిరీటం కుట్టబడింది. తిలకంటుంటారు, ఏ కిరీటం పెడితే తీసుకెళ్ళకపోయినట్టే, అరే నాయన నీ కొరకు నా కొరకు నీవు నేను చేసిన పాపాలకు రక్తం చిందించడానికి ముళ్ళ కిరీటం అల్లబడింది. చేతగాక కాదు. నేను ఒక మాట అడుగుతా, నా వైపు చూడండి. ఒక వ్యక్తిని మన కర్నూలులోనే, సారీ మన ఎబినేజర్ చర్చి వనస్తుడే, ఆడ కనబడలే, కనబడితే మనకు సన్మానం చేస్తాను నేను. 2010లో మన చర్చిలో జరిగిన ఇష్యూ మనకందరికీ తెలుసు. దేవుని సేవకులు ఎజ్రా పాల్ గారిది, మక్బుల్ అన్నది. మీరందరూ ఇక్కడే ఉన్నారు. నేను, తర్వాత విల్సను, సుధాకర్ అన్న, విజ్జి, తర్వాత గోరంట్ల కొంతమంది కలిసి మేము ఏం చేసినామంటే ఇట్లా పాస్టర్లు కొట్టిరంటనే పోతే పోలీస్ స్టేషన్ దగ్గర వందల మంది జనం ఉన్నారు. మేము ఇట్లా చూసి నిలబడే ఉన్నాము, అట్లా లాకప్ దగ్గర ఉన్నారు. ఎవడో తెలియదు, అబ్బినోడు వెనకొచ్చి ఓడిపోయింది కాక మీరేది రానన్నాడు అంతే. ఆ మాటల సరికల్లా ఆ పాపం అని ఎవరు కొట్టారు పులారా. తర్వాత వాడు దులుపుకుని వెళ్ళిపోయాడు. దెబ్బలు తిని దులుపుకొని వెళ్ళిపోయాడు గొప్పోడా? దెబ్బలు కొట్టి అలసిపోయాడు గొప్పోడా? అరే యేసుప్రభు చేతగాక కాదు, బైబిల్ ప్రకారంగా ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలు నెరవేర్చబడడానికే యేసు ప్రభు వారు ముళ్ళ కిరీటం ధరించిన. ఆయన దైవం, సృష్టికర్త అయిన హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, మనుషులందరి కొరకు యేసు క్రీస్తు మరణము పొందెను అని ఉంటది అక్కడ. మనుషులు అనగా ఎవరళ్ళు? ఎన్టీఆర్ నగర్లో ఉన్న వాళ్ళు, కర్నూలులో ఉన్న వాళ్ళు, ప్రపంచంలో ఉన్న మానవులందరి కొరకు మరణం అనుభవించినాడు. ఎవరైనా ఉన్నారా? ఎట్లా మరి ఇట్లా యేసు ప్రభులాగా ఎవరైనా ఉన్నారా? అపొస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 28వ వచనంలో దేవుడు తన సరక్తం ఇచ్చినాడు. స్వ అనగా తన రక్తం ఇచ్చినాడు. ఎవరైనా ఉన్నారా? మీ దేవుళ్ళో స్పెషల్ ఏంటంటే మా ప్రభు 10,000 మందిలో గుర్తించవచ్చు. మా ప్రభు ఎవరైనా దైవం, మా ప్రభు ఎవరంటే సృష్టికర్త. సృష్టి కాదు, కర్త ఆయన. కాబట్టి మొదటిది దైవం యొక్క లక్షణం ఏంటంటే సృష్టించగలిగి ఉండాలి. చూడండి, రెండోది రెండు దేవుని గ్రంథములో నుంచి ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 20 వచనాలు చదువుదాం. ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 20వ వచనం.
ఆ మాట నిజమైన ఎడల అనగా ఆ చిన్నదాని యందు కన్యక లక్షణము కనబడకపోతే. ఇక్కడ నా వైపు చూడండి, ఒక యవనస్తురాలికి ప్రదానం చేయబడింది, ఎంగేజ్మెంట్ చేయబడింది. ఎంగేజ్మెంట్ చేయబడిన తర్వాత పెళ్లికి దగ్గర పడుతున్నప్పుడు పెళ్లి కొడుకు అంటున్నాడు, మీకు అర్థం కానిక చెప్తున్నాను, చాలా వివరణ ఉంది. ఆ పెళ్లి కొడుకు అన్నాడు, నేను వల్ల అని అన్నాడు, ఆ అమ్మాయి నాకు వద్దు అని అన్నాడు. ఇప్పుడైతే చేసుకున్నా కూడా వద్దంటారు దరిద్రులు. కానీ ఎంగేజ్మెంట్ అయింది, ప్రధానమైన తర్వాత అంటున్నాడు నేను చేసుకోను అన్నాడు. ఎందుకంటే ఆమె కన్య కాదు అని అన్నాడు. ఆమె కన్యక కాదు, వేరే పురుషులతో అక్రమ సంబంధం పెట్టుకుంది కనుక నేను ఆమెను పెళ్లి చేసుకోను అని అన్నాడు. పెద్దలు పిలిపించింది ఆమె, అందరికి చెప్పినారు, పెద్దలు ఇంకా పెద్దలు పిలిపించినారు, అందరు కలిసి మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు ఆ పిల్లవానితో అంటున్నారు, ఆ పిల్లవారి పక్షంలో పెద్ద మనుషులు వచ్చినారు, అందరు కూర్చున్నారు. అప్పుడు అంటున్నారు అన్నమాట పెద్ద మనుషులు, అరే నువ్వు చెప్తున్న మాట నిజమే కదా, ఆ అమ్మాయిలో కన్యాతత్వం యొక్క లక్షణం ఒకవేళ ఉన్నదనుకో నువ్వు పెళ్లి చేసుకోవాలా అని. మొత్తం మీద పిల్లల బైబిల్ గ్రంథంలో దేవుని సేవకులు ప్రవక్తలు ఏం చేసేవారంటే ఊరీము తుమ్మీము అని అనేవారు. ఎఫోదు వస్త్రం ఉంటుంది, తలకు పాగా ఉంటుంది, నడుముకు దట్టి ఉంటుంది, దానిమ్మ పండు దాని మధ్యలో గంట ఉంటుంది. యాజకుడు నడుస్తున్నప్పుడు గంట శబ్దం వచ్చేది. ఈ యాజకుడు ఏం చెప్తే జరుగుతుంది. పంచాయతీ చేసినారు, అందరు కలిసి దేవుని మందసం లేదా ప్రత్యక్ష గుడారం దగ్గరకు వచ్చినారు. యాజకుడు వచ్చినాడు, ఏం జరిగిందంటే, ఇదిగో వీడు ప్రదానం చేసుకున్నాడు, పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి కన్య కాదని అన్నాడు. అప్పుడు ప్రవక్త అన్నాడు, ఆ పాపతో మాట్లాడినాడు, ఆతో కూడా మాట్లాడినాడు. ఆ తర్వాత కన్నాడు ఆయన, ఊరిమా తుమ్మిమా. ఊరిము అంటే తుమ్మిము అంటే రెండు భాగాలు, రెండు అర్థాలు ఉంటాయి. సరే ఇదెంత ఎందుకని చెప్పి కొన్ని నీళ్లు తీసుకొచ్చినాడు. నీళ్లు తీసుకొని వచ్చి, చూడమ్మా చెప్పు, ఇప్పుడే నిజం చెప్పు, ఒప్పుకో. లేదయ్యా నేనే తప్పు చేయలేదు అని. ఒకవేళ నువ్వు తప్పు చేసి ఉంటే గిన మొట్టమొదటి ఏం జరుగుతుందంటే నీ కడుపు వాస్తుంది, నీ నడుము వంగిపోతుంది. లక్షణం అదే. నువ్వు తప్పు చేసినావు, పాపం చేసినావు అని అనుకో, మొదటిగా ఈ నీళ్లు నీ కడుపులోనికి పోతేనే నీ కడుపు వాస్తుంది, పొట్ట వస్తుంది, ఆ పొట్ట బరువుకి నీ నడుము వంగిపోతుంది. జాగ్రత్త అంటే, లేదయ్యా నేను తాగుతాను అంతే, నాకు ఇయ్యండి అని. వెంటనే అందరు చూస్తుంటేనే ఆ అమ్మాయి గుట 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 నీళ్ళు తాగేసింది. అందరూ కడుపునే చూస్తున్నారు, ఉబ్బుతుందేమో అని. అందరు చూస్తున్నారు నడుము వంగిపోతుందేమో అని. కానీ ఆ పాప అట్లే ఉంది. అప్పుడు దేవుని సేవకుడు అన్నాడు, ఈమెలో ఏ తప్పు లేదు. కాబట్టి లక్షణం ఏంది అంటే ఆమె కన్యకని రుజువుపరచబడింది. ఒకవేళ ఆమె తప్పు చేసింటే వెంటనే పొట్ట వాస్తుండే, నడుము వంగిపోతూ ఉండే పిల్లలు.
కాబట్టి దేవుని యొక్క లక్షణం ఎట్లుంటది అంటే ఆయన చూడండి, రోమా పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం. రోమా పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం ఏముందంటే అక్కడ చదవండి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వము జగత్ ఉత్పత్తి మొదలుకొని. ఆయన లక్షణం ఏంటంటే ఆయన జగత్ ఉత్పత్తి. ఎట్లా అమ్మాయి కన్యక కాదా తెలిసింది ఎట్లా అంటే పిల్లరా, లక్షణాలను బట్టే. కాబట్టి ఈ రాత్రి పిల్లరా, యేసు ప్రభు ఎవరనగా దైవం, దైవత్వం కలిగిన వాడు ఒకే ఒక్కడు యేసు ప్రభు. దైవత్వానికి లక్షణం ఏంటంటే సృష్టికర్త, కలిగించిన వాడు. God is a creation కానే కాదు, క్రియేటర్. ఈ మాట చెప్పి నేను ఎంతో మంది పిల్లలకి ఈ వాక్యం లేదా ఈ మాట లేకపోతే కొంతమంది పిల్లలు గుర్తుపట్టి, సార్ మీరు పాస్టర్ అన్నారు, నీకే తెలుసు సార్ అంటే ఇట్లా ప్రశ్నలు వేసేది మీరే సార్ అన్నారు. మరి జవాబు చెప్పురా అన్నాను. నో సార్ అన్నాడు. అరే ఈ రోజున దైవత్వం ఎవరు అనగా ఒక్క యేసు ప్రభు మాత్రమే. ఎందుకు అంటే మొదటి మాట సృష్టికర్త, కలిగించిన. రెండోది ఏంటంటే ఆయన లక్షణం ఏంది అది గమనించాలి పిల్లలు. ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ యేసు ప్రభు వారు ఏదైనా ఇమ్మని అడిగినాడా? ఏదైనా డబ్బు అడిగినాడా? ధనం అడిగినాడా? 50వ కీర్తనలో ఉంటది, వృషభముల రక్తమందు నాకు సంతోషము లేదు. అరే నేను మీవేమి నేను అడగను, మీరేది వద్దు నాకి, నేను దేవునని మీరు కనుగొనండి. యెషయా గ్రంథంలో ఉంటది పిల్లరా, దేవుడట చూస్తూ ఉన్నాడు ఆకాశము నుండి, ప్రజలు నన్ను కనుగొంటారేమో అని. ఏ రకంగా కనుగోగలుగుతారు? నీకు ఎన్ని రుజువులు చూపించాలా? లూకా సువార్త 16వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు కనబడతాడు, ధనవంతుడు లాజరు. ధనవంతుడు అంటున్నాడు, అయ్యా నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నాడు, నేను ఇక్కడికి రాకుండా ఎవరైనా పంపి వాళ్ళు ఎవరైనా చెప్తే మా వాళ్ళు విని మారుతారేమో అంటే, అక్కడ మోషేయు లేదా ప్రవక్తలు చెప్పిన మాటలు వింటే చాలు. దేవుడు ఈ రాత్రి దైవం ఎవరనగా యేసు ప్రభు వారు ఒక్కడే. ఆ దైవముకు లక్షణం ఏంటంటే సృష్టికర్త. ఈ చర్చ ఎవరు తయారు చేసినారంటే ఏం చెప్తారమ్మా? అరే మాట్లాడండి ఎబినేజర్. ఈ చర్చి ఎవరు తయారు చేసినారంటే ఎబినేజర్ సంఘస్థులే. పిల్లారా, ఈ సృష్టిని తయారు చేసింది, నిర్మించింది ఎవరనగా యేసు ప్రభు వారు మాత్రమే. ఆయన లక్షణాలు ఏంటివి అంటే రెండు. మొదటిది సృష్టికర్త, రెండోది ఏమో అదృశ్య దేవుని యొక్క లక్షణం. కన్యకను ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడైతే టెస్టులు వచ్చినాయిలే, అన్ని రకరకాల టెస్టులు వచ్చినాయి. మార్చేస్తారు కూడా, ఇప్పుడు టెస్టులు కూడా మార్చేస్తారు. ఆ కాలం వస్తేనే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. దేవుడు పాస్టర్లకి పవర్ ఇచ్చిన గాక.
పాస్టర్లకు పవర్ ఇస్తే వాళ్ళు అమ్ముకుంటారు, మళ్ళీ అది కూడా బాధ. మా దగ్గరకు వస్తే మీకు అది ఇస్తాం, ఖర్చు ఇస్తాం అంటే మనం పోతాం.